Hi friends, welcome to Bhimavaram Saradalu. మొన్న జ్యువెలరీ షాపింగ్ వీడియో చూస్తారు కదండి. జ్యువెలరీ షాపింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చేదారిలో పెడన్కి వెళ్ళామండి. పెడన్ దేనికి ఫేమస్ మీకు తెలిసే ఉంటుంది కదండి. అక్కడ కలంకారీ నేస్తారు, డ్రెస్సెస్ మీద, శారీస్ మీద, అన్నిటి మీద నేస్తారండి. మరి ఆ పెడన్ షాపింగ్ ఎలా జరిగిందో మీరు కూడా చూసేయండి. మరి ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయండి. అందరూ ఇంటి దగ్గరే కలంకారీ నేస్తారు. కానీ మాకు మా ఫ్రెండ్ ఒక షాప్ రిఫర్ చేసిందండి. ఇంకా అక్కడే షాపింగ్ చేసేసాం. ఇక్కడ చూసారా అండి, ఎంట్రన్స్లో కలంకారీ చున్నీలు అండ్ కలంకారీ కూడా నేస్తున్నారండి ఇక్కడే. ఇవి చూడండి, మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ అంట. ఆర్డర్ చేశారు, దానికోసం పార్సిల్స్ కూడా చేస్తున్నారు వీళ్ళు. ఆన్లైన్ షాపింగ్ కూడా అవైలబుల్ ఉంది. చూసారా, ఇక్కడ కలంకారీతో స్టాక్ అంతా నిండిపోయిందండి. కలంకారీలో ఉన్న మోడల్స్ అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఒకవేళ ఏదైనా మోడల్ లేకపోయినా మనకి ఏదైనా చేయించుకోవాలన్నా వాళ్ళకి ఆర్డర్ ఇస్తే టూ త్రీ డేస్లో చేసి ఇచ్చేస్తారండి. హోమ్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది వీళ్ళ దగ్గర. ఇక్కడ కలంకారీ శారీస్ కాటన్ అండ్ మంగళగిరి పట్టే దొరుకుతుందండి. ఇంకేమీ ఫ్యాన్సీ శారీస్ కానీ జార్జెట్ వర్క్ శారీస్ ఏమీ ఉండవండి ఇక్కడ. వీళ్ళు సొంతంగా ఏ అయితే నేస్తారో ఆ శారీస్ అవైలబుల్లో ఉంటాయి. మమ్మీ మంగళగిరి శారీస్ కావాలన్నారండి, అందుకే ఇంక షాపింగ్ మంగళగిరి పట్టుతో స్టార్ట్ చేశాము. ఈ హ్యాష్ కలర్ శారీ చూసారా ఎంత బాగుందో. స్ట్రైప్స్ వచ్చి దీనికి కంచి బోర్డర్ కూడా ఇచ్చాడండి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. శారీ కట్టుకుంటే చాలా సింపుల్ అండ్ డీసెంట్ లుక్ కూడా ఉంటుందండి. దీంట్లోనే వేరే మోడల్ కూడా ఉందండి. పింక్ శారీ చూసారా ఎంత బాగుందో. బట్ దీనికి స్ట్రైప్స్ లేవు. మనం ఇందాక చూసిన దానికి స్ట్రైప్స్ ఉన్నాయండి. దీంట్లోనే పింక్ ఉంది, గ్రీన్ ఉంది, ఇంకా డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో ఉన్నాయండి మంగళగిరి పట్టులో. ఈ మంగళగిరి పట్టు టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అయినాయండి. తర్వాత మనం ఎంత పెట్టుకుంటే అంత టెన్ థౌసండ్లో ఉన్నాయి, ఫిఫ్టీన్ థౌసండ్లో ఉన్నాయి, అలా రేంజెస్లో ఉన్నాయండి. పింక్ బాగా నచ్చేసిందండి. రెండు తీసుకుందామని చూసాము, కానీ ఒకటే దొరికింది. సేమ్ పీస్ దొరుకుతుందేమో అని చాలా వెతికిచ్చాము వాళ్ళతో, కానీ దొరకలేదండి. ఒకటే పీస్ తీసుకున్నాం. ఇంకా దీంట్లోనే చెక్స్ డిజైన్స్తో కంచి బోర్డర్తో కూడా ఉందండి. నెక్స్ట్ ఇక్కడ ఒక శారీ చూసామండి. ఇది చాలా బాగుందని అనుకుంటున్నాం, కానీ ఈ లోపు చెప్పారు వాళ్ళు ఏంటంటే ఇది డై వేయడానికి ఉంచారంటండి. ఎవరో ఆర్డర్ ఇచ్చి ఇలా డై వేయించుకున్నారు. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. మనం కూడా ఏ కలర్స్లో డై కావాలన్నా వేస్తారంటండి వీళ్ళు. కాకపోతే ఏదైనా టూ త్రీ డేస్ టైం ఇవ్వాలి వీళ్ళకి. ఈ డై శారీస్లో చాలా కలర్స్ ఉన్నాయండి. దీంట్లో మాకు వైలెట్ ఎల్లో ఒకటి, మెరూన్ గ్రీన్ ఒకటి నచ్చి పక్కన పెట్టామండి. ఈ వైలెట్ ఎల్లో యాక్చువల్గా నేను తీసుకుందాం అనుకున్నానండి, కానీ ఎందుకో పెట్టుకుని చూస్తే అంత లుక్ రాలేదు. ఈ వైలెట్ డామినేషన్ ఎక్కువైపోయింది, ఎల్లో వల్ల లైట్ అయిపోయిందండి కలర్, అందుకనే తీసుకోలేదండి. ఈ శారీస్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతున్నాయి.
ఇంకా నెక్స్ట్ పెద్దవాళ్ళకి కాటన్ శారీస్ చూద్దామని చూసామండి. ఈ బ్లాక్ శారీ చూసారా, కోటా కాటన్ వచ్చింది. ఎంత బాగుందో శారీ కలంకారీ డిజైన్తో. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి కోటా శారీస్లో. ఈ కోటా శారీస్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. కాటన్ శారీస్ కూడా సిక్స్ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. చాలా మెత్తగా ఉన్నాయండి క్లాత్ అది కూడా. పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయి. దీంట్లో చాలా కలర్స్, చాలా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి ఇవన్నీ కాటన్ శారీస్లో కలర్స్. ఇవి జస్ట్ మేము ఒక ఫైవ్ టు టెన్ చూసాం అంతేగాని చాలా కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర కాటన్ శారీస్లో. ఇంకా కాటన్ శారీస్ సెలెక్షన్ అయిపోయాక కలంకారీ శారీస్ చూస్తున్నామండి. ఈ శారీ చూసారా, కలంకారీ డిజైన్ వచ్చి చిన్న బార్డర్తో ఉంది. ఇది పెద్దవాళ్ళకి కూడా సెట్ అవుతుందండి. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతున్నాయి. దీంట్లో కూడా చాలా ప్యాటర్న్స్, కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. దీంట్లోనే చాలా కలర్స్ ఉన్నాయండి. ఎల్లో, బ్లూ, మెరూన్ అన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లోనే. ఇదే మోడల్లో పెద్ద అంచు వచ్చిందండి. ఈ మెరూన్ కలర్ చూసారా ఎంత బాగుందో. దీనికి క్రీమ్ కలర్ బ్లౌజ్ కూడా వచ్చి పౌటంచు కూడా చాలా బాగా ఇచ్చారండి. అంచు కూడా మొత్తం కంచి బోర్డర్తో వచ్చిందండి. ఒకసారి చీర చూడండి ఎలా ఉందో చూపిస్తాను మీకు కూడా. కానీ మాకు అన్ని కలర్స్ కన్నా ఈ మెరూన్ అండ్ క్రీమ్ కాంబినేషన్ చాలా బాగా నచ్చి ఈ శారీ తీసుకున్నామండి. ఈ sari two thousand two hundred rupees పడుతుందండి. కానీ ఇక్కడ బార్గెనింగ్ కూడా ఉంది. మాకు ఈ శారీ టూ థౌజండ్ రూపీస్కి ఇచ్చాడండి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ కానీ, ఇంకా క్రీమ్ అండ్ పింక్ కాంబినేషన్ కానీ అన్ని కంచి బార్డర్స్తోనే ఉన్నాయండి.
ఇంకా నెక్స్ట్ ఇకత్ కలెక్షన్ చూసామండి. ఇదిగోండి, ఇవే కలర్స్ ఇకత్ కలెక్షన్లో. ఈ ఇకత్ శారీస్కి బ్లౌజ్ పీస్ రాలేదండి, ఓన్లీ శారీయే వచ్చింది. ఇంకా బ్లౌజ్ పీస్ మనం బయట తీసుకుని సెట్ చేసుకోవాలి. ఈ ఇకత్లో డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి. ఒకవేళ మనకి చున్నీ కావాలన్నా కలంకారీ చున్నీతో పేరప్ చేసి ఇస్తారు వీళ్ళు. ఇందాక చున్నీతో పేరప్ చేస్తారని చెప్పాను కదండి, అవేనండి చున్నీలు, కలంకారీ చున్నీలు. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి చాలా నీట్ అండ్ క్లాసీగా ఉన్నాయండి చున్నీలు. ఏదైనా సింపుల్ డ్రెస్ వేసుకుని ఈ చున్నీ వేసుకుని హైలైట్ చేసామంటే చాలా బాగుంటుందండి డ్రెస్. ఈ చున్నీస్లో లేని డిజైన్ అంటూ ఏదీ లేదండి. ఒకవేళ మీకు ఏమైనా డిజైన్ కావాలి అంటే కూడా అదే డిజైన్ వాళ్ళు నేచిస్తున్నారు అక్కడే. కానీ టూ త్రీ డేస్ టైం పడుతుందండి. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే ముందే వాళ్ళకి ఆన్లైన్లో వాట్సాప్ చేశారంటే మనం వెళ్ళి తీసుకోవచ్చు, లేదంటే వాళ్ళు ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తారండి. ఇంకా నెక్స్ట్ మెటీరియల్స్కి వచ్చేసామండి. ఇక్కడ చూడండి ఎన్ని కలర్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో కలంకారీలో. ఇవి మాత్రం ప్యూర్ కాటన్ అండి మెటీరియల్ అంతా. ఈ మెటీరియల్ వచ్చేసరికి మీటర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇదివరకు ఎయిటీ రూపీస్కే ఇచ్చేవారంట. మా మరదల వాళ్ళు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కత్ మెటీరియల్ తీసుకుని స్టిచ్ చేయించుకున్నారండి. అది కూడా చాలా బాగా కుదిరింది వాళ్ళకి. అందుకనే మేము కూడా ఈసారి వచ్చి చూసామండి. ఇదిగోండి ఇక్కడ చూసారా ఈ మెటీరియల్స్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో. మెటీరియల్ స్టిచ్ చేయించుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి ప్లేస్ అండి. ఈ మెటీరియల్ని మనం డైలీ వేర్ కింద వాడచ్చు, ఆఫీస్ వేర్ కూడా వాడచ్చండి. మనం స్టిచ్ చేయించుకున్న బట్టి ఎలా స్టిచ్ చేయించుకుంటే అలా వాడుకోవచ్చండి డ్రెస్సెస్. ఇది మాత్రం ప్యూర్ కాటన్ డ్రెస్సెస్ అండి. దీంట్లోనే సిల్క్ కూడా ఉంది, అవి కూడా చూపిస్తానండి మీకు. మా మరదలు చూసారా వీడియో కాల్లో వాళ్ళ ఫ్రెండ్స్కి ఇక్కడ ఉన్న మెటీరియల్స్ అన్నీ చూపిస్తుందండి. వాళ్ళందరూ కలిసి సేమ్ అవుట్ఫిట్ ట్రై చేద్దాం అనుకుంటున్నారు. ఇందాక మీకు కలంకారీ చున్నీస్ చూపించాను కదండి, ఇవి కూడా అదే, కానీ ఇవి లెనిన్ క్లాత్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి చున్నీస్. ఇవి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీసే పడుతున్నాయండి. ఇవి అంచున్నాయండి, అందుకే ఫైవ్ ఫిఫ్టీ. ఇదే అంచు లేకుండా చున్నీస్ కూడా ఉన్నాయండి, అవి జస్ట్ ఫోర్ హండ్రెడే. అంచు లేకుండా ఉన్నట్లు ఇగో ఇవేనండి కలర్స్. చాలా కలర్స్ ఉన్నాయి వీటిల్లో కూడా. ఇందాక సిల్క్ మెటీరియల్స్ ఉన్నాయని చెప్పాను కదండి, అవేనండి ఇవి. వీటిల్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది మీటర్ వచ్చేసి టూ హండ్రెడ్ పడుతుందండి ప్రైస్. ఇవి కుర్తా సెట్స్కి కూడా చాలా బాగా సెట్ అవుతాయి. ఇవేనండి కలర్స్ వీటిల్లో.
మనం సెలెక్ట్ చేసుకున్న మెటీరియల్ ఇక్కడ కట్ చేసి ఇస్తారండి. మనకి ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ కట్ చేసి ఇస్తారు.
అంతేనండి, దీంతో నా షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ బార్గెనింగ్ మాత్రం బాగానే ఉందండి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ ఫిక్స్ అండి, అందులో బార్గెనింగ్ చేయడానికి ఉండదంట. ఇక్కడ ఆన్లైన్ అవైలబుల్ ఉందండి, వీడియో కాల్లో చూపిస్తారు. సింగిల్ శారీ అయినా డెలివరీ చేస్తారు, లేదా బల్క్గా కావాలంటే అలా కూడా డెలివరీ చేస్తారు వీళ్ళు. ఇంకేమైనా మీకు ప్రైస్ డీటెయిల్స్ కానీ షాప్ డీటెయిల్స్ కానీ కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరి వెళ్ళే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.